నమస్తే ఫ్రెండ్స్, కామారెడ్డి అశోక్ నగర్ కాలనీ అన్నది. అశోక్ నగర్ కాలనీలో ఇక్కడ ఈ బంగ్లాలో పాము వచ్చేసింది, గల్లీలో ఉంది. అయితే ఫోన్ చేస్తే ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉంది నాగుపాము, చాలా పెద్దది. ఎట్లా ఉంది, ఎంత పెద్ద ఉంది. అన్న, ఇది ఎవరిది ఇల్లు?
శ్రీ పాపయ్య అండి.
ఆ?
అశోక్ నగర్ కాలనీ.
ఏం పేరు?
పాపయ్య.
అశోక్ నగర్ కాలనీ పాపయ్య వాళ్ళ ఇంట్లో గల్లీలో వచ్చింది. ఇక్కడ బాగా జంగల్ లాగా ఉంది. అది ఎక్కడి నుండి వచ్చిందో లోపలికి వచ్చింది. వాళ్ళు చూసి ఫోన్ చేసారు.
అంటున్నారు.
బుస్మా అంటే అది నా దగ్గరికి వచ్చి కరవట్లేదు, చూసిరా? అది అట్లే ఉంటది. పాము దగ్గరికి వచ్చి కరవదు, అక్కడనే ఉంటది బుస్మాని. ఆ పడిగ తీసినంత ఆ ప్లేసుల్లోనే కాటేస్తుంటది, కానీ దగ్గర రాదు. అందరు చాలా భయపడతారు. రావచ్చు కదా, దగ్గరికి వచ్చి కరవచ్చు, కరవదు. నేను ఎంత డిస్టర్బెన్స్ చేసినా కరుస్తలే. చాలా పెద్ద నాగుపాము ఇది.
బాగా.
చూసిరా, అంత ముంగటికి వచ్చి అంతే అంటది, మళ్ళీ అక్కడికే పోతుంది. దీన్ని ఇప్పుడు పట్టేసి ప్యాక్ చేసేద్దాం. నమస్తే ఫ్రెండ్స్, ఇక్కడ చాలా పెద్ద నాగుపాము ఉంది. దాన్ని ఇప్పుడు పట్టడం జరుగుతుంది.
వెనకకెళ్ళి తీయమంటారా వీడియో?
లే.
మెల్ల, జాగ్రత్త అన్న, జాగ్రత్త అన్న. ఓ. మొన్న చూసింది, అవి చెట్టు ఎక్కి వచ్చినట్టు.
ఇదే సేమ్ ఇదేరా. అట్లనే పని చేస్తే.
అన్న, తీస్తున్నా వీడియో. దగ్గర రా ఇక, దగ్గర రా ఇక. బాగా పట్టేసింది. అవి ఆయన తీస్తుంది. ఇక్కడ మంచిగా వస్తుంది.
ఈ డబ్బా చిన్నగా అయిపోయింది.
మళ్ళీ వీడియో.